ఆంజనేయ స్వామి ఇక్కడ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి వద్ద శ్రావణ శనివారాలు మొదటి శనివారం అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాక సుదూర ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తాదులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే కరుణామయుడిగా పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి విరాజిల్లుతున్నాడు. ఇక్కడ ప్రత్యేకతలు ఏమంటే కోరికలకు ప్రసిద్ధి, ఇక్కడ ప్రమాణాలకు ప్రసిద్ధి, సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి. ఇక్కడ కోరికలంటే ప్రతి శనివారము దేవుని పూలతో అలంకరిస్తాము. కుడి పక్క పడితే మంచిదని, ఎడం పక్కన పడితే మంచిది కాదనేది పూర్వం నుంచి ఇప్పటి వరకు కొనసాగుతోంది. ప్రమాణాలకు ప్రసిద్ధి. ఏదైనా ఒక వస్తువు పోగొట్టుకొని పాలపాటి దీనికి ప్రమాణానికి పోదామని చెప్తే మన వస్తువు మనకి ఇంట్లోకి వేస్తారు, లేదంటే ఇటుకు వచ్చినాకైనా ఒప్పుకుంటారు, లేదంటే వీటికి వచ్చిన తర్వాత ప్రమాణం చేయించినా కానీ మూడు వారాలు టైం ఇస్తాం, ఆ మూడు వారాల లోపల ఆ వస్తువు వాళ్ళకి వేస్తారు. ఆ విధంగా దొరికిన వస్తువులు చాలా ఉన్నాయి. ప్రమాణ ప్రమాణాలకు అది ప్రసిద్ధి. ఇంకా సంతాన ప్రాప్తికి ప్రసిద్ధి. ఇక్కడ సంతాన ప్రాప్తికి మూడు వారాలు కానీ, ఐదు వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ చన్నీటి స్నానం చేసి గర్భగుడి చుట్టూ నూట ఒక ప్రదర్శన చేసుకుంటే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి జరుగుతుంది. దానికి నిదర్శనం ఏమంటే పాలివ్వని పశువులు కానీ, పాలు లేని తల్లులు కానీ ఈ గడ్డ దొక్కిపోతే పాలు పడతాయి, ఖచ్చితంగా పాలు పడతాయి. దానికి నిదర్శనంగా నిలుస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కోరిన కోరికలు తీర్చే కరుణామయుడిగా పాలపాటి దిన్నె ఆంజనేయుడు విరాజిల్లుతున్నాడు. ఈరోజు మొదటి శనివారం అత్యధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామిని దర్శించుకున్నారు. ఇంకా నాలుగు శనివారాలు ఉన్నాయి. మొత్తం శ్రావణ శనివారాలు ఐదు వచ్చాయి. మొదటి వారం అత్యంత వైభవంగా జరిగింది. ఇంకా నాలుగు శనివారాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. వచ్చిన భక్తాదులకు ఆలయ ఈవో మురళీధర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో సదుపాయాలు కల్పించడం జరిగింది. నల్లచెరువు ఎస్ఐ మక్బుల్ బాషా ఆధ్వర్యంలో బందోబస్తు ఏర్పాట్లు గావించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దర్శనానికైతేనేమి, ప్రాంగణంలోనైతేనేమి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా దర్శనం జరుపుకునే భాగ్యం కల్పించారు. వచ్చిన భక్తాదులకు ఈరోజు కందికుంట మన ఎమ్మెల్యే కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ ప్రతి శనివారము ఒక్కో దాత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామిని దర్శించుకున్నారు.